నమస్తే. ఏపీ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ముందుగా నా మనస్సు మంజలి. ఈరోజు రిలీజ్ అవుతున్న హరిహర వీరమల్లు మూవీ ఏపీ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నటించిన మంచి మెసేజ్తో వస్తున్న ఈ మూవీని ఏపీ ప్రజలు, తెలంగాణ ప్రజలు అందరూ ఆదరిస్తారని, ఆనందంతో చూస్తారని, ఈ సినిమాని భారీ కలెక్షన్తో హిట్ చేస్తారని, బ్లాక్ బస్టర్ మూవీగా నిలబెడతారని అందరినీ కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో వచ్చే కలెక్షన్ కానీ అంతా కూడా ఏది ప్రతి పైసాతో సహా ఏపీ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మరో విధంగా సహాయం అందిస్తూ ఉంటారు. అందుకని ఆయన సినిమాని అందరూ ఆదరించాలి. ఆయన సినిమాని సూపర్ డూపర్ హిట్ చేయాలి, బ్లాక్ బస్టర్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. నా పేరు డాక్టర్ మధురశ్రీ కవి, సినీ గేయ రచయిత, Ongole. Thank you sir, thank you.